Brahmins
Hi friends, good afternoon. So welcome to our channel Naresh Sir online classes and NARESH I A S Academy. Andhra Pradesh రాష్ట్రంలో మరి ఈ నెలలో రాబోతున్నటువంటి JOB CALENDER లో గ్రూప్ టూ, గ్రూప్ వన్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ముఖ్యంగా ఈ గ్రూప్ టూ సిలబస్లో ఏమన్నా మార్పులు ఉంటాయా అనే దాని మీద చర్చ జరుగుతుంది. ఆల్రెడీ చాలా సోషల్ మీడియా ద్వారా చాలామంది చాలా రకాలుగా చెప్తూ ఉన్నారు. గ్రూప్ వన్కి సంబంధించింది అయితే ఆల్రెడీ క్లారిటీ వచ్చింది. గ్రూప్ వన్కి సంబంధించిన సిలబస్ ప్యాటర్న్ మార్పులు అవన్నీ కూడా మనకు ఆల్రెడీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గవర్నమెంట్కి పంపించడం జరిగింది. కానీ గ్రూప్ టూకి సంబంధించినటువంటిది దాని గురించి ఇంతవరకు ఎలాంటిది కూడా ఇన్ఫర్మేషన్ రాలేదు సిలబస్ మీద, ప్యాటర్న్ మీద. సో ప్యాటర్న్ మార్పులు ఏమీ ఉండదు అని అనుకుంటున్నాం. ఎందుకంటే మనకు పోస్ట్కి టూ హండ్రెడ్ అప్లికేషన్ వచ్చినట్లయితే ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటుంది అనే దాన్ని బట్టి ఖచ్చితంగా గ్రూప్ టూకి లక్షల మంది పోటీ పడతారు కాబట్టి సో అప్లికేషన్స్ అనేటువంటివి ఎక్కువగానే ఉంటాయి. సో లక్షల్లో అప్లికేషన్స్ వస్తాయి కాబట్టి ఖచ్చితంగా ప్రిలిమ్స్ మెయిన్స్ ఉంటుంది. అయితే ఈ ప్రిలిమ్స్లో మనకు ఏమైనా చేంజెస్ ఉంటుందా అంటే మనం మొన్న జరిగినటువంటి ఎగ్జామ్ ఏదైతే మనకు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఫిబ్రవరిలో జరిగినటువంటి ఎగ్జామ్ ఏదైతే ఉందో అందులో మనకు ప్రిలిమ్స్లో ఐదు సబ్జెక్టులు. సో ఆ ఐదు సబ్జెక్టులలో మనకు కరెంట్ అఫైర్సు, జాగ్రఫీ, అదేవిధంగా ఇండియన్ హిస్టరీ, అదేవిధంగా సొసైటీ, అదేవిధంగా మనకు మెంటల్ ఎబిలిటీ అనేటువంటిది ఉంది. సో ఈ ఐదు సబ్జెక్టులు అలానే ఉంటాయా, ఏమైనా మార్పులు ఉంటాయా? తర్వాత మెయిన్స్కి వచ్చేసరికి మాత్రం పేపర్ వన్, పేపర్ టూ అని చెప్పేసి polity, A P history, science and technology, economy ఉంది. వాటిలో ఏమైనా చేంజెస్ ఉంటుందా? చాలా సందర్భాల్లో చెప్పాను, గవర్నమెంట్ మారినప్పుడల్లా ఖచ్చితంగా సిలబస్ మారాలనేటువంటిది ఏమీ లేదు. గతంలో వాటికి నేను చాలా ఎగ్జాంపుల్స్ కూడా చెప్పాను, అనాలిసిస్ కూడా చేశాను. ఉమ్మడి రాష్ట్రంలో జరిగినటువంటి ఎగ్జామ్స్ గవర్నమెంట్ మారినప్పుడల్లా ఏ విధంగా జరిగిందని. సో గవర్నమెంట్ మారినప్పుడల్లా సిలబస్ మార్పులు అనేటువంటిది ఉండదు, అవసరం కొద్దీ సిలబస్ మార్చడం అనేటువంటిది ఉంటుంది. Okay, so last time government ఎందుకు ఈ ప్యాటర్న్ సిలబస్ మార్చిందంటే ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పటి నుంచి కొనసాగుతున్నటువంటి సిలబస్ ప్యాటర్నే మనకు పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు కొనసాగింది కాబట్టి దానిలో చేంజెస్ కోసం మనకు లాస్ట్ టైం గవర్నమెంట్ ఓకే మార్పులు చేయడం జరిగింది. సో ఇది రీసెంట్గా చేసినటువంటి మార్పులు కాబట్టి ఈ గవర్నమెంట్ ఎలాంటి చేంజెస్ అనేటువంటిది చెయ్యదు. ఓకేనా, దాదాపుగా చేయడానికి అవకాశం ఉండదు. సో కాబట్టి ఇదే ప్యాటర్ను ఇదే సిలబస్ ఉంటుంది అనడానికే మనకు ఎక్కువగా స్కోప్ అనేటువంటిది ఉంది. అంతేకాకుండా ఏవైనా డిమాండ్స్ వచ్చినప్పుడు అభ్యర్థుల నుంచి, ఇప్పుడు గ్రూప్ వన్ మీద వచ్చాయి, అలా మనకు GROUP 2 మీద కూడా ఏమైనా అభ్యర్థుల నుంచి డిమాండ్స్, రిక్వెస్ట్ వచ్చినప్పుడు, సిలబస్లో ప్యాటర్న్లో మార్పులు దాని గురించి వచ్చినప్పుడు ఏమైనా ఆలోచన చేయొచ్చు. కానీ వాస్తవానికి దానిపైన ఇంతవరకు ఎలాంటివి కూడా మనకు పబ్లిక్ సర్వీస్ కమిషన్కి వచ్చినట్టుగా లేదు. కాబట్టి రీసెంట్గా మారినటువంటి సిలబస్ ప్యాటర్న్ కాబట్టి ఇదే ఉంటుంది. అంతేకాకుండా మనము ప్రజెంట్ ట్రెండ్కు తగ్గట్టుగా, ప్రజెంట్ సొసైటీకి తగ్గట్టుగానే మనకు ఈ సిలబస్ అనేటువంటిది ఉంది. ఓకేనా? సో అందులో మనం తీసుకుంటే సైన్స్ అండ్ టెక్నాలజీ మీకు అర్థమై ఉంటుంది. సో ప్రజెంట్ మనకు ప్రజెంట్ జనరేషనే టెక్నాలజీకి సంబంధించింది కాబట్టి యాజ్ ఏ గవర్నమెంట్ ఆఫీసర్గా సైన్స్ అండ్ టెక్నాలజీపై అవగాహన ఉండాలి అనేటువంటి దాంతో అది పెట్టడం జరిగింది. ఇక మనకు ప్రిలిమ్స్లో వచ్చేసరికి సొసైటీ అనేటువంటి సబ్జెక్ట్ మీద కూడా కొంత ఊహాగానాలు, చర్చలు జరుగుతున్నాయి. ఏమిటంటే సొసైటీ అనేటువంటిది కొత్తగా తీసుకొచ్చారు, గవర్నమెంట్ తీసేయవచ్చు అని చెప్పేసి. అదేమీ లేదండి. ఎందుకంటే సొసైటీ సబ్జెక్ట్ అనేటువంటిది మనకు యూపీఎస్సీలో ఉంది. ఓకేనా? రీసెంట్గా మన పబ్లిక్ సర్వీస్ కమిషన్ల యొక్క సదస్సు కూడా జరిగింది హైదరాబాద్లో. సో కాబట్టి యూపీఎస్సీలో ఉన్నటువంటిది, యూపీఎస్సీలో సొసైటీ ఉంది, తెలంగాణలో సొసైటీ ఉంది, దాంతోపాటు మన అకాడమీ బుక్స్లో కూడా సొసైటీకి సంబంధించినటువంటిది ఉంది. ఎందుకంటే నవేడేస్ కంపల్సరీగా సమాజం, సామాజిక నిర్మాణం, అవగాహన అనేటువంటిది కంపల్సరీగా ఒక ప్రభుత్వ సెక్టార్లోకి వచ్చేటువంటి ఉద్యోగి, అధికారికి అవసరం. సో అంతేకాకుండా స్కూల్ టెక్స్ట్ బుక్లో కూడా మనకు సొసైటీకి సంబంధించింది ఉంది. సో కాబట్టి ఈ సొసైటీ అనేటువంటిది మనకు సబ్జెక్టు మారడానికి అవకాశం ఉండదు. ఓకేనా? ఖచ్చితంగా సబ్జెక్ట్ ఉండడానికే అవకాశం ఉంటుంది. ఎప్పుడైనా మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఒక గ్రూప్ సిలబస్ కానీ, లేదా DSC సిలబస్ కానీ, లేదా మిగతా సిలబస్ కానీ ఏదన్నా ఇస్తూ ఉన్నప్పుడు అది అకాడమిక్ బుక్స్ను బేస్ చేసుకొని ఉంటుంది. ముఖ్యంగా మన తెలంగ మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఏదైతే ఎస్సీఈఆర్టీ ఉంటుందో వారు ఇచ్చేటువంటి సిలబస్ను బేస్ చేసుకొని మనకి ఇంటర్, డిగ్రీ టెక్స్ట్ బుక్లలో స్కూల్ లెవెల్లో ఉన్నటువంటి కంటెంట్ని బేస్ చేసుకునే మనకు ఎగ్జామ్స్, పోటీ పరీక్షల్లో సిలబస్ అనేటువంటిది ఉంటుంది. మీరు ఒక్కొక్కసారి ఆ టెక్స్ట్ బుక్, ఆ అకాడమీ బుక్స్ని పక్కన పెట్టుకొని మీరు చూస్తే ఆ టాపిక్స్ అనేటువంటి యాజ్ టీజ్గా మన సిలబస్లో కూడా కనబడుతూ ఉంటాయి. జనరల్ బుక్స్లో కనబడవు కొన్ని టాపిక్స్, కానీ మీరు అకాడమీ బుక్స్లో తీసుకుంటే కనిపిస్తాయి. ఓకే, సో కాబట్టి మనకు సొసైటీ అనేటువంటిది అన్ని రకాలుగా ప్రజెంట్ కొనసాగుతున్నటువంటిది కాబట్టి గ్రూప్ టూలో సొసైటీ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది మనం తెలుసుకోవాలి. సో కాబట్టి మీ ప్రిపరేషన్ అనేటువంటిది పాత సిలబసు, పాత ప్యాటర్న్ ప్రకారమే మీరు కొనసాగింపు చేయండి. అంతేకాకుండా JOB CALENDER గురించి ప్రకటించబోతున్నటువంటి సందర్భంలో ఏవైనా మార్పులు ఉంటే ఈ పాటికి గవర్నమెంట్ ఇవ్వాల్సి ఉండేది. ఒకవేళ ఏదైనా చిన్న చిన్నగా కొన్ని ఏమైనా మార్పులు ఉన్నా కానీ మనకు నోటిఫికేషన్కి ముందు దాని గురించి మనకు తెలుస్తుంది. కానీ పెద్దగా మార్పులు అయితే ఏమి ఉండవు కదా, నైంటీ పర్సెంట్ ఇదే ఉంటుంది. కాబట్టి మీరు మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేయండి. సో రీసెంట్గా మన కోర్టు జడ్జిమెంట్ కూడా పాత నోటిఫికేషన్ మీద వచ్చింది. అన్ని పిటిషన్లను కూడా పక్కన తోసేశారు, దాన్ని రద్దు చేశారు, పిటిషన్స్ అన్నీ కూడా కొట్టివేయడం జరిగింది. మరి సింగిల్ బెంచ్, డివిజనల్ బెంచ్కు ఏంది అనేటువంటిది తర్వాత. కానీ మొత్తానికైతే మనకు JOB CALENDER విషయంలో మాత్రం నోటిఫికేషన్ నేను గతంలో చెప్పినట్టుగా సో పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా కొత్త నోటిఫికేషన్కు అవకాశం ఉంటుంది. ఎందుకంటే జాబ్ క్యాలెండర్లో దాదాపుగా ఒక పదిహేను ఇరవై నోటిఫికేషన్లు ఇవ్వాల్సి ఉంటుంది. అంతేకాని నాలుగైదు నోటిఫికేషన్ల కోసం JOB CALENDER ప్రకటించరు. అది రెండు వేల ఇరవై ఆరులోనే రిక్రూట్మెంట్ చేయాల్సిన అవసరం ఏం లేదు. రెండు వేల ఇరవై ఆరులో JOB CALENDER ఇచ్చి రెండు వేల ఇరవై ఆరులో కొన్ని నోటిఫికేషన్లు, రెండు వేల ఇరవై ఏడులో కొన్ని నోటిఫికేషన్లు ఇచ్చి కూడా కంప్లీట్ చేయడం జరుగుతుంది. కాబట్టి జాబ్ క్యాలెండర్లో పదిహేను ఇరవై వరకు నోటిఫికేషన్ ఉండడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లక్షలాది మంది ప్రిపేర్ అయ్యేటువంటి, అంతేకాకుండా మన రాష్ట్రంలో ఒక సివిల్ సర్వీస్గా భావించబడేటువంటి గ్రూప్ టూ నోటిఫికేషన్ లేకుండా JOB CALENDER ఉంటుంది అని చెప్పి ఎవరూ ఊహించరు. కాబట్టి సో మన గ్రూప్ టూకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ రాబోతున్నటువంటి తరుణంలో సో మీకు మంచి ప్రణాళికబద్ధంగా ప్రిపరేషన్కి సరి అయినటువంటి సమయం. సో గతంలో ఉన్నటువంటి దాన్ని పక్కన పెట్టి కొత్తగా మీ ప్రిపరేషన్ను స్టార్ట్ చేయండి. ఆల్రెడీ ప్రిపేర్ అయ్యి ఉంటే మళ్ళీ దాన్ని ఇంకా దానికి సంబంధించినటువంటి స్ట్రెంగ్తన్ చేసుకోండి. సో ఇప్పటికీ పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా ఇక మీ ప్రిపరేషన్ కంటిన్యూ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. మీరు ఖచ్చితంగా ఎగ్జాము నోటిఫికేషను ఎగ్జామ్ జరిగేంత వరకు ఆ ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూగా ఉండాల్సిన అవసరం ఉంది. Okay, so Naresh I A S academy ద్వారా మనం ఏవైతే గతంలో కోర్సుల నుంచి ఎప్పటి నుంచో రీసెంట్గా మనకు ఆరు నెలల నుంచి కంటిన్యూగా మనం లైవ్ క్లాసులు మరియు త్రీ మంత్స్కో బ్యాచ్ వేస్తూనే ఉన్నాం. అందులో భాగంగా ఇటీవల న్యూ ఇయర్ ఆఫర్ కింద మనం ప్రతి కోర్సు మీద థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అనేటువంటిది ఉంది. ఆ డిస్కౌంట్ అనేటువంటిది కొనసాగుతూ ఉంటుంది మరొక మూడు నాలుగు రోజులు. అదేవిధంగా సొసైటీ స్పెషల్ కోర్స్ కూడా మన దగ్గర ఉంది. ఏపీకి సంబంధించిన సపరేట్గా ఏపీ సిలబస్ను బేస్ చేసుకొని పోయినసారి ఎగ్జామ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ని బేస్ చేసుకొని మనం ఏ కంటెంట్ చదివితే అసలు ఎగ్జామ్లో క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయొచ్చు అనేటువంటిది ఖచ్చితంగా మీకు విశ్లేషణాత్మకంగా in depth exam orientation content అందిస్తున్నాం. ఎందుకంటే మనకు సిలబస్లో పెట్టినటువంటి దాన్ని అర్థం చేసుకుంటే మనం ఎగ్జామ్లో క్వశ్చన్స్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. పోయినసారి చాలా జనరల్గా చదివారు, సో తీరా ఎగ్జామ్లో ముప్పై క్వశ్చన్లకి పది క్వశ్చన్లు చేయడమే కష్టమైపోయింది. అంతా ఎక్కడి నుంచో అడిగాడు, out of syllabus out of syllabus ఏమీ కాదండి, ఇన్ సిలబసే. కానీ ఇచ్చిన కంటెంట్ మనకు సిలబస్ ఎక్కడి నుంచి తీసుకున్నాడో తెలిస్తే మనం ఆ కంటెంట్ ఏం చదివితే మనకి ఎగ్జామ్లో వస్తుందని తెలుస్తుంది. కాబట్టి ఆ రకంగా మనది క్లాసెస్ అనేటువంటివి కంటిన్యూ అవుతున్నాయి. రీసెంట్గానే మనం ఫ్రెష్ బ్యాచ్ స్టార్ట్ చేసాం సొసైటీ, అదేవిధంగా పాలిటీ కూడా, సొసైటీ పాలిటీ అనేటువంటివి రెండు కూడా మనకు న్యూ ఇయర్ సందర్భంగా కొత్త కోర్సులు స్టార్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా కూడా లైవ్ క్లాస్లో జాయిన్ అవ్వచ్చు. అంతేకాకుండా మీకు లైవ్ క్లాస్తో పాటు టెస్టులు, దాంతోపాటు మీరు అవి లైవ్కు అటెండ్ కాకపోయినా రికార్డ్ క్లాసెస్ ఉంటాయి. దాంతోపాటు ఈసారి ప్రతి కోర్స్ తీసుకున్న వాళ్ళకి మెటీరియల్ ఉంది. సొసైటీకి మెటీరియల్ మనమే ప్రొవైడ్ చేస్తున్నాం, పాలిటీకి మనమే మెటీరియల్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఏపీ గ్రూప్ టూ ప్రిలిమ్స్కి సంబంధించిన ఐదు సబ్జెక్టులకు సంబంధించినటువంటి కోర్సు కూడా మన దగ్గర కంటిన్యూ అవుతుంది. ఓకే రైట్. సో కాబట్టి మొత్తానికి మీరు ప్రిపరేషన్లో ఉండండి, అదే నేను చెప్పేది. ఓకే, మీ ప్రిపరేషన్ను కంటిన్యూ చేసుకోండి. ఓకేనా? ఎక్కడా కూడా ప్రిపరేషన్ను మాత్రం ఆపే ప్రయత్నం చేయకండి. మళ్ళీ నోటిఫికేషన్లు వచ్చినప్పుడు హడావిడి హడావిడి అవుతుంది. గ్రూప్స్ అనుకున్న వాళ్ళు చదవండి, గ్రూప్ టూ చదివితే గ్రూప్ వన్ కూడా మీకు ఉపయోగపడుతుందని చెప్పాను. ఓకేనా? సో గ్రూప్ టూ తర్వాతనే గ్రూప్ వన్ ఉండడానికి అవకాశం కూడా దాదాపుగా అదాలయం ఉంది. సో కాబట్టి DSC అభ్యర్థులు DSC, ఎస్ఐపిసికి చదివే వాళ్ళు ఎస్ఐపిసితో పాటు గ్రూప్స్ చదువుతారు. గ్రూప్స్ చదివే వాళ్ళు కొంతమంది వారి ఏజ్ని బట్టి ఎస్ఐపిసి రాస్తారు. కానీ గ్రూప్ టూ అనేటువంటిది అన్నిటికంటే బెటర్గా ఉంటుంది. మీరు గ్రూప్ టూ చదివారనుకోండి, గ్రూప్ టూ ఎగ్జామ్ కానీ, గ్రూప్ వన్ ఎగ్జామ్ కానీ, ఎస్ఐపిసి కానీ ఇతర ఎగ్జామ్స్ కూడా మీకు ఉపయోగపడుతుంది. ఓకేనా? రైట్ అండి. మరి thank you అందరికీ, ఆల్ the best.